Okay sir, okay sir, okay.
ఒక్కసారి
పర్వాలేదు.
కొంచెం ఒక్కసారి.
చిన్ననే రావట్లేదు. రామకృష్ణ గారు కొంచెం ఇలా జరగరా కొంచెం.
ఆంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటి ప్రోగ్రామ్ని గత కొన్ని నెలలుగా మనం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెలలో ప్రతి మూడవ శనివారం మనం నిర్వహించుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగా ఇప్పుడు తిరిగి మళ్ళీ 16వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు కూడా స్వచ్ఛతా పక్ష వాడా కార్యక్రమాలు పాఠశాలలోనూ ఇతర ప్రాంతాల్లో కూడా నిర్వహించాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు మన కొవ్వూరు పట్టణంలో PMMF
రంజిత్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సభకు వేదిక మీద ఉన్నటువంటి సభాధ్యక్షులు చైర్పర్సన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి వేదిక ముందు ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నా. ఈ 19వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు స్వచ్ఛత వాడా కార్యక్రమాలు పాఠశాలనందు కొన్ని ప్రోగ్రామ్స్ ఇచ్చారు. ఈ ప్రోగ్రామ్స్లో భాగంగా ఈరోజు 20వ తారీఖు పర్యావరణం శుభ్రత, నీటి సంరక్షత అంశాలపై ఈరోజు ప్లాస్టిక్ నిషేధం అనేటువంటి దాని మీద ఈరోజు అంటే రోజు 16వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు కూడా రోజుకి ఏ ప్రోగ్రాం చేయాలనేటువంటి దాని మీద ప్రోగ్రాం ఇచ్చారు. అందులో ఇచ్చినటువంటి అంశాలన్నీ కూడా ఒకసారి మనం చూస్తే, ప్రభుత్వ కార్యాలయాలు, ప్రధాన రోడ్లు వెంబడి, పార్కులు మరియు పబ్లిక్ ప్రదేశాల్లో ఖాళీ స్థలాలలో మొక్కలు నాటడం. రెండోది, వార్డుల్లోని ప్రజలలో ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటి దాని ప్రాధాన్యత తీసుకుంటూ సదరు మొక్కను వారు దత్తత తీసుకుని వారిని ప్రోత్సహించడం. మూడు, ప్రజలు వారి ఇంటి వద్దనే హోమ్ కంపోస్ట్ ద్వారాగా టెర్రస్ గార్డెన్ ఏర్పాటు చేసుకునే విధంగా వారిని ప్రోత్సహించడం. నాలుగు, వార్డుల్లో గ్రీన్ కారిడార్ల అభివృద్ధికి తగు ప్రణాళికలు సిద్ధం చేసుకోవటం.
5, పాఠశాలలు మరియు కళాశాలల విద్యార్థులకు ఏకో క్లబ్ల ఏర్పాటుపై అవగాహన కల్పించడం. SHG, RWA, NGOs వారి సహకారంతో స్వచ్ఛతను మరియు వాతావరణ మార్పులపై స్థానిక ప్రజలకి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం. 7, ర్యాలీలు, మానవహారాలు మరియు ప్రతిజ్ఞలు నిర్వహించి ఈ కార్యక్రమాలను సోషల్ మీడియా ద్వారా, సాసా యాప్ ద్వారా ఉపయోగించి విస్తృత ప్రచారం చేయటం. ఈ యొక్క లక్ష్యాలతోటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవి చేపిస్తూ ఉన్నది. ఎందుచేతనంటే విద్యార్థుల్లో కూడా ఈ అవగాహన ఎందుకు కల్పించాలని ఆలోచనకు వచ్చిందంటే, ప్రభుత్వ పాఠశాలలు ముఖ్యంగా చదువుకున్నటువంటి వాళ్ళ పిల్లలు మధ్యతరగతి పేద ప్రజలు ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. వారు వారు ఉన్నటువంటి పనుల మీద కానీ, వారు వారు ఉన్నటువంటి దాంట్లో కానీ వీటి మీద ఎక్కువగా అవగాహన చేసుకోవడం కానీ, దాని పర్టికులర్గా టైం కేటాయించడం కానీ కొంచెం ఇబ్బంది అవుతుంది. పూర్వం అయితే కనుక మేము హై స్కూల్లో చదువుతున్నప్పుడు, మరి ఇప్పుడు ఆ టీచర్స్ అక్కడ కనపట్లే, క్రాఫ్ట్ టీచర్లు ఉండేవారు. క్రాఫ్ట్ టీచర్లు ఏం చేసేవారంటే మన ఇంటిలోనే పెరట్లోనూ కూరగాయల మొక్కలు ఎలాగా వాటిని పెంచుకోవాలి, పరిసరాలను ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి, తడి చెత్త పొడి చెత్త అనేది దాన్ని ఎలాగ ఉపయోగించుకోవాలి, మన ఇంటికాడ కానీ మన గ్రామంలో కానీ మన వార్డుల్లో కానీ మన వీధుల్లో కానీ ఎట్లాగా మొక్కలు నాటాలి. ఆనాడు అశోకుడు ఏదైతే చెప్పాడో మొక్కలు నాటాలి ప్రతి ఇంటి దగ్గరనే, రోడ్ల పక్కన మొక్కలు నాటాలి ఏదైతే తీసుకున్నారో దానిని పిల్లల్లోకి తీసుకుని వెళ్ళేవారు. దాన్ని సపరేట్గా టీచర్ ఉండేవాడు, దానికి ఒక లెసన్స్ ఉండేవి, నోట్స్ ఉండేది. తిరిగి మళ్ళీ ఆ హై స్కూల్లో ఉన్నటువంటి గ్రౌండ్లోనూ కొంత స్థలం దీన్ని కేటాయించేవారు. స్థలాలు కేటాయించి మాకు అందరికీ కూడా కొద్ది కొద్దిగా స్థలం ఇచ్చేవారు. ఒక 4 మీటర్లు 3 మీటర్లు చెప్పినట్లు స్థలం ఇచ్చి మీరు ఎవరేం పండిస్తారో పండించండి అని చెప్పిన మాస్టర్ మాకు ఇస్తే ఆ కొద్దిపాటి స్థలంలోనే ఒక్కొక్కరికే, మళ్ళీ గ్రూప్ కూడా కాదు, ఒక్కొక్కరికే ఒక్కొక్క స్థలం కేటాయిస్తే ఆ స్థలంలో అప్పట్లో మేము కొత్తిమీర, తర్వాత అప్పుడు ఉన్నటువంటి కొన్ని ఆకుకూరలకు సంబంధించినటువంటి వాటిని వేసి వాటిని సాయంత్రం మాటలు గంట కేటాయించుకొని వాటికి అంత శుభ్రం చేసుకుని ముందు ఇది కొంత మట్టిని దాన్ని సదును చేసుకుని ఆ మట్టిలో విత్తనాలు వేసుకుని అవి మొలకెత్తిన తర్వాత వాటికి సంబంధించినటువంటి మళ్ళా తిరిగి నీళ్లు పెట్టుకోవడం కానీ పెంచే బాధ్యత మాదే. తిరిగి మళ్ళీ ఎవరు ఎలాగ బాగా పండిస్తారనేది పోటీ పెట్టేవారు మాకు. ఎవరికెంత శ్రద్ధ చూపించి ఈ యొక్క ఆకుకూరలు పెంచుతారని చెప్పిన దాని మీద మాస్టర్ మాకు పోటీలు పెట్టేవాడు. దాని మీద మేము హై స్కూల్లో పోయి సాయంత్రం మాటలు ముందు చదువుతో పాటే సాయంత్రం మాటలు ఖచ్చితంగా డ్రిల్ పీరియడ్, క్రాఫ్ట్ పీరియడ్ ఏదో ఒకటి ఉండేది. ఆ పీరియడ్లో వచ్చి ఖచ్చితంగా మొక్కలు ఎలాగ ఉన్నాయంటే చూసుకుని దానికి నీళ్లు కావాలా, లేకపోతే దానికి ఏమైనా ఎరువు వాడాలా, లేకపోతే ఏం చేయాలని చెప్పి చూసుకుని వెళ్ళేటువంటి పరిస్థితి ఉండేది. ప్రతిరోజు కూడా దాని మీద మాకు దృష్టి పెట్టి దాని మీద మొక్కలు చూసుకోవాలి, పెంచే.